ఓకేనండి. ఈ ప్రజావేదికలో చదివే ముందు గత సంవత్సరం ఏ అయితే నిర్ణయాలు తీసుకున్నారో వాటి వివరాలను మన విజిలెన్స్ ఆఫీసర్ గారు చదివి వినిపించడం జరుగుతుందండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 18వ విడత సామాజిక తనిఖీ పబ్లిక్ హియరింగ్ PENUGONDA మండలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రజావేదిక అధ్యక్షత వహించిన మన డ్వామా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు గౌరవనీయులు శ్రీ డాక్టర్ సిహెచ్ అప్పారావు గారికి, కేసీహెచ్ అప్పారావు గారికి, అలాగే మన ప్రాజెక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ అండ్ MPDO గారు, PENUGONDA ఎంపీడీఓ గారికి, ఎస్ఆర్పి గారికి, ఈ ప్రజావేదిక ఇచ్చేసినటువంటి PENUGONDA మండల వివిధ మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, పత్రికా విలేకరులు, ఈజీఎస్ సిబ్బంది, అలాగే గ్రామస్తులు, మేట్స్ అందరికీ కూడా పేరు పేరున మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, PENUGONDA మండలంలో ఇప్పటి వరకు 17 విడతలుగా సామాజిక తనిఖీ నిర్వహించాము. ఇందులో 15,18,955 రూపాయలు దుర్వినియోగం అయినట్లుగా ప్రిసైడింగ్ ఆఫీసర్ వారు గుర్తించగా ఇప్పటి వరకు 9,47,319 రూపాయలు రికవర్ చేయడం జరిగింది. ఇంకా 4,27,552 రూపాయలు రికవర్ కావాల్సి ఉంది. ఇందులో 8వ రౌండ్ నుంచి కూడా పెండింగ్ ఉందండి. సో 8వ రౌండ్ అంటే సుమారుగా 10 సంవత్సరాల క్రితం జరిగినాయి. సో అప్పటి నుంచి కూడా ఇందులో కొంతమంది సిబ్బంది ఇప్పటికీ మన ఎన్ఆర్ఈఎస్లో చేస్తున్నారు, కొంతమంది మానేయడం కానీ టెర్మినేట్ చేయడం కానీ జరిగింది. అయినప్పటికీ కూడా టెర్మినేట్ అయిన వారికి అయితే రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా రికవర్ చేయాల్సి ఉంటుంది. సో మన సిబ్బంది ప్రస్తుతం ఎన్ఆర్ఈఎస్లో వర్క్ చేస్తున్న సిబ్బందికి అయితే వాళ్ళు రికవరీ అయినా చేయాలి, లేదా శాలరీ నుంచి అటాచ్ అయినా చేయడం జరుగుతుంది. కానీ ఇప్పటికీ చాలా డిలే అయిపోయింది. పైగా మనకి తొందరలో స్కీమ్ కూడా మార్పులు జరుగుతాయి కాబట్టి ఇవన్నీ కూడా తొందరలో క్లోజ్ చేయాల్సి ఉంటుంది. మీరు వెంటనే రెస్పాండ్ కాకపోతే మాత్రం ఈ 4,27,552 రూపాయలు కూడా రికవరీ కట్టాల్సిందిగా కన్ఫర్మ్ చేస్తూ మన పీడీ డ్వామా వారి చేత ఫైనల్ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను సార్. Thank you sir.